సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః.
ముందుగా భక్తులందరికీ కూడా తొలి ఏకాదశి మరియు గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం నాడు గురు పౌర్ణమి అనగా వ్యాస పౌర్ణమి కార్యక్రమం జరుగుతోంది. అందులో భాగంగా మన చిలకలూరుపేట మండలం పురుషోత్తమపట్నం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి షిరిడి సాయిబాబా మందిర ప్రాంగణం నందు ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం రెండు వేల రెండు వందల ఇరవై మూడు కేజీల ధాన్యం అంటే బియ్యంతో అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమవుతుంది. అదేవిధంగా మధ్యాహ్నం గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము ఎనిమిది గంటలకి బాబావారి యొక్క ఆ సమర్థ సద్గురులు అందరిని కలిపి దత్తసాయి రథోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా భక్తులందరూ కూడా వేలాదిగా పాల్గొని ఆ సమస్త సద్గురువుల యొక్క అనుగ్రహ ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతూ అందరికీ ఆ దత్తసాయి ఆశీస్సులు. జై గురుదత్త.